హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ స్వామివారికి వడపప్పు పానకం పెడుతున్నాను. నైవేద్యంగా వడపప్పు పానకం పెట్టామంటే చాలా మంచిదంటండి. మన పెద్దలు వాళ్ళు అలా మా చిన్నతనంలో స్వామివారికి ఏ పండగైనా ఏదైనా సరే వడపప్పు పానకం ఏదైనా గుళ్ళకి, మా చిన్నప్పుడు గుళ్ళకి వెళ్ళేవాళ్ళం. అంటే హరికథలు అవన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా గుళ్ళు కాడ. అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ కథ అంతా అయిపోయిన తర్వాత వడపప్పు పానకం పోసి పంపించేవాళ్ళు. ఈ వడపప్పు పానకంలో అంత విశిష్టత ఉందండి. స్వామివారికి కూడా చాలా ఇష్టం అంట. అందుకని నేను శనివారం శనివారం ఇలా చేస్తూ ఉంటాను. పెసరపప్పు బాగా కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. తర్వాత మామిడి ముక్కలు కలిపి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పానకం రెడీ చేస్తున్నాను. ఒక రాగి చెంబు తీసుకొని మంచినీళ్ళు వేసి అలాగే బెల్లం, దంచిన బెల్లం బాగా వేసాను. తర్వాత కలుపుకుంటున్నాను. మిరియాల పొడి వేసామంటే చాలా బాగుంటుందండి. మిరియాల పొడి కొంచెం వేస్తున్నాను. తర్వాత ఏలక్కాయలు వేస్తున్నాను. మన స్వామివారికి పానకం రెడీ అయిపోయిందండి. పానకం వడపప్పు రెండు కూడా తయారు చేశాను. మనకి స్వామివారికి నివేదన చేసేప్పుడు తులసి దళం వేస్తే చాలా మంచిది. ఆ స్వామివారి కృప మనందరి మీద ఉండాలి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదం ఏంటంటే వడపప్పు, పానకం, పిండి అంటారు కదా, బియ్య పిండితో చేస్తూ ఉంటారు. శనివారం శనివారం పిండి దీపాలు అట్లా పెట్టుకున్నప్పుడు, అలాంటప్పుడు కొంచెం బెల్లం వేసి కలిపి పెట్టామంటే స్వామివారికి చాలా ఇష్టం అంట. శనివారం ఈ మూడు, ఇంకేదో పెట్టనవసరం లేదు. ఈ మూడు పెట్టినా సరే వడపప్పు, పానకం, పిండి ఈ పెడితే స్వామివారు వెంటనే అనుగ్రహిస్తారంట. మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పట్లో ఏంటంటే మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం. ఏదైనా హరికథలు అట్లాగా చెప్పడానికి గుళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు కథ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అంటే అక్కడే ఉండి చాలా టైం పట్టేదన్నమాట. అక్కడ ఆ కథలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళేప్పుడు వడపప్పు పానకం తప్పనిసరిగా ఇస్తారండి. ఆ స్వామివారి దయ మనందరి మీద ఉండాలి. మనుషుల్ని నమ్మితే ప్రయోజనం ఉంటుందో లేదో కానీ ఆ స్వామివారిని నమ్మితే మాత్రం తప్పనిసరిగా మనల్ని గట్టెక్కిస్తాడు. ఏ కష్టంలో ఉన్నా సరే ఆ స్వామివారి కృప ఉంటే చాలండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కుల వాడు, మనం ఏమి కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తారు. ఆ స్వామివారి కృప మనందరి మీద ఉండాలి. శనివారం శనివారం కూడా నేను స్వామివారికి మా కులదైవం వెంకటేశ్వర స్వామి. అందుకని నేను శనివారం ఇలాగా చేస్తూ ఉంటాను. అంటే హోటల్ పనులే కాదండి, స్వామివారికి కూడా కొంచెం టైం కేటాయించాలి. ఎందుకంటే ఉదయాన్నే ఏకాజామున అంటే 4:30 5 గంటలకల్లా మా వారు దీపం పెట్టేస్తారు. ఇంకా సాయంత్రం నేను సంధ్యాదీపం పెడతాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.